Hey guys, welcome back to our my channel bhuvana vlogs. Today ఈరోజు ఏమిటి అంటే, ఈరోజు చాలా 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 ఎండగా ఉంది గైస్. మేమైతే ఒక ప్లేస్కి వెళ్దాం అనుకున్నాం. మీకు ఒక ప్లేస్ చూపించాలి అనుకున్నాను. అంటే మా ఊర్లో ఒక వాటర్ అనేది వస్తుంది, ఎత్తిపోతల పథకం అనేది ఒకటి ఉంది. సో మీకు చూస్తే మీ అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అది చూడడానికి ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారు. సో అక్కడికి వెళ్దామని చెప్పేసి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. కానీ యాక్చువల్లీ ఏమైందంటే తను కాల్ చేసి నేను పడుకున్నాను. సో లెగలేకపోయాను. సో ఈ రోజు అయితే వ్లాగ్ తీద్దాం అనుకున్నా, బట్ తీయలేకపోయాను. ఈ రోజు అయితే మీ గురించి ఇక్కడ ఈ మంట వస్తుంది అంటే ఏమంటారు, పొలాల దగ్గర మంట అనేది పెట్టారు. సో అది మీకు చూపిస్తాను. అంటే మా ఊరు కూడా సగం చూపిస్తాను మీకు. అంటే ఈవినింగ్ టైంలో ఎలా ఉంటుంది, మమ్మల్ని ఎవరెవరు మాట్లాడిస్తారు, మాతో ఎవరెవరు ఆట పట్టిస్తారు, మమ్మల్ని ఎవరెవరు ఇరిటేట్ చేస్తారు ఏంటి అనేది మొత్తం మీకు చూపిస్తాను. చూస్తూ ఉండండి. ఇప్పటికైతే ఇది చూడండి, మిగతాదైతే నేను కంటిన్యూ చేస్తాను గైస్. ఇంకేంటి గైస్, మరి అందరు ఎలా ఉన్నారు ఏంటి గైస్? చూసారు కదా, ఎవరో మంటేశారు, పొగ చూడండి ఆకాశం పైకి వెళ్తుంది. అది మా దగ్గరలో అంటే పెట్టలేదు, ఎక్కడో పెట్టారు. సో అది మా దగ్గర వరకు కనిపిస్తుంది, చాలా దూరంలో పెట్టారనమాట మంట. నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ డాబా పైకి వచ్చి సరదాగా సోదేశాము ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట. ఇక్కడే మొత్తం అంతా చూడండి, మాదొక పల్లెటూరు, పల్లె అందాలు చూడండి. ఈవినింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం అంతా. ఎండ చూడండి ఎలా ఉందో, సూర్యుడు చాలా బాగా కనిపిస్తుంది మొత్తం అంతా కూడా. చూడండి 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 ఎలా వస్తుందో మొత్తం అంతా. అది కనిపించట్లేదే. చూడండి గాయస్ అసలు ఎలా వస్తుందో మీరే. పొగ చూసేవాళ్ళు ఎవరిల్లో తగలబడిపోతుందని అనుకుంటారు, కానీ మ్యాటర్ ఏంటంటే ఎవరో మంట పెట్టారు, పొలాల్లో మంట పెట్టారు గాయస్. పెట్టలు చూడండి అలా
మన గట్టిగా మాట్లాడి.
సో గాయస్ ఇప్పుడైతే ఈవినింగ్ అయ్యింది. సో ఒక పనికని చెప్పేసి ఇంకొక పని చేస్తున్నాం కదా. ఇదే గాయస్, మేమైతే వాటర్ చూడడానికి వెళ్దాం అనుకున్నాము, కాకపోతే వెళ్ళలేదు, పడుకున్నాను తన్ని పెట్టుకొని. అందుకని చెప్పేసి మీకు నేను ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను.
సరే బాయ్.
వెళ్ళిపోతావా అప్పుడే? సరే బాయ్. సో గాయస్ ఇప్పుడైతే నేను మా ఇంటికి వెళ్ళే దారి చూపిస్తున్నా. చూడండి గాయస్, ఈ సెంటర్లో నుంచి మా ఇంటి లోపలికి వెళ్ళాలన్నమాట. సో చాలా దూరం అని అనుకుంటున్నారా? దగ్గరేలే మాకు, మీకు చూసే వాళ్ళకి దూరంగా ఉంటుంది. మాది లోపలికి వెళ్ళాలన్నమాట ఇంటికి వెళ్ళాలి అంటే.
మరి పల్లెటూరు కదా గాయస్, కొంచెం డిఫరెంట్గానే. సో ఇది చూస్తూ ఉండండి. ఇంకా వెళ్ళాలి గాయస్ పాపం మా ఇంటికి వెళ్ళాలి అంటే. సో ఈరోజు మీ గురించి స్పెషల్ వీడియో చేద్దాం అనుకున్నాను వాటరు, బట్ ఇంకా పడుకోవడం వల్ల టైం అవ్వలేదు, ఈవినింగ్ అయిపోయింది. సరే అని మా మరదల దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఇంకా వాళ్ళ డాడీ ఉన్నారు. సో పంపించరు కదా ఈవినింగ్ అవుతే, సో ఎవరు ఎవరిని కూడా పంపించరు. ఇది మేము చిన్నప్పుడు first class to and 8th class వరకు చదివిన స్కూల్ అనమాట. ఇది హాస్టలు. ఎప్పుడైనా సరే లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను మొత్తం అంతా కూడాను. చాలా అంటే చాలా బాగా మార్చేశారు. అప్పట్లో మేము ఉండేటప్పుడు ఇది మొత్తం ఓల్డ్గా ఉండేది గైస్. ఇప్పుడైతే చాలా అంటే చాలా కొత్తగా మార్చారు. సో ఇది గైస్, ఈ స్ట్రీట్కి వెళ్తే మా వీధి వస్తుంది, ఈ స్ట్రీట్కి వెళ్ళినా సరే వస్తుంది. ఇది మా అత్తయ్య వాళ్ళ హోమ్. ఇది టెంపుల్ అనమాట. సో ఈ జామ చెట్టు కాయలు చాలా బాగుంటాయి యాక్చువల్లీ తిందాము అంటే. సో మా బుడ్డోళ్ళు ఏం చేస్తున్నారో అరుస్తున్నారు, వెళ్దామా చూద్దామా. పండు ఇదిగో పప్ప. సో మా బుడ్డోడు తిను స్కూల్ నుంచి ఎప్పుడే వచ్చాడో, తనకి స్నాక్స్ ఉంచాను. సో ఇంటి దగ్గర ఉన్నాయి, ఇవ్వాలన్నమాట. సో గాయస్ మా ఊళ్ళోకి ట్రాక్టర్ పిచ్చిలు అనమాట. పద ఇంటికి వెళ్దాం. పాద్దు ఇంటికి వెళ్తున్నాం రా, వస్తావా? వత్తర్లే పద. హాయ్ చెప్పు.
Hi.
Hi friends, ఎలా ఉన్నారు?
hi friends, ఎలాగున్నారు?
తిన్నారా?
తిన్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
మా అత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా అత్త ఛానల్ని లైక్ కొట్టండి అను, లైక్ కొట్టండి, మా అత్త వీడియోకి లైక్ కొట్టండి.
కొట్టండి.
చెప్పు పండు. ఇక్కడ మా పెద్దల్లుడండి. సో ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. సో రేపైతే మీకు నేను మంచిగా వీడియోస్ అవన్నీ పెడతాను, సరేనా? ఈ రోజుకైతే దీంతో అడ్జస్ట్ అయిపోండి. పద వెళ్దాం.
తమ్ముడు కదా, వాడు నేను అన్నాక వాడు వెళ్ళి దాన్ని తీసుకొస్తాను.
సరే సరే, ఏదో చెప్తున్నాడండి. వాళ్ళ తమ్ముడు, ఆ తమ్ముడేమో అన్నయ్య అంటే రాడు, అన్నయ్య ఏమో తమ్ముడు అంటే రాడనమాట. సో స్నాక్స్ అవి తీసుకొచ్చాను కదా, సో తింటారని చెప్పేసి ఇంటికి తీసుకెళ్తున్నాను. సో స్నాక్స్ లేకపోయినా సరే వస్తారనుకో, బట్ స్నాక్స్ ఉన్నప్పుడంటే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి అంతే.
అది మా బడి గంట.
పద, నీ బడి గంట.
అది మా బడి గంట.
సరే.
మా బడి బండి, మా బడి గంట అన్న.
ఆహా,
పొద్దున వేస్తాడు, ఇప్పుడు వేస్తాడు.
అవునా?
తెలుసు, ఎందుకంటే ఆకలి ఆకలి అవుతుంటుంది అందుకు.
సో చూసారా గైస్, మా ఇంటి దగ్గర బత్తాకాయ చెట్టు ఇలా ఉందన్నమాట. కాయలు అంటే చాలా అంటే చాలా బాగున్నాయి, బట్ అన్నీ పడిపోతున్నాయి కాయలు. చూడండి ఎలా అయిపోయినాయో, అన్నీ అంటే అన్నీ పడిపోతున్నాయి. చాలా బాగుంది గైస్ అసలు. పద పండు ఇంటికి. సో వీడైతే వెళ్తున్నాడు. వీడి గురించి దాచాను అనమాట నేను అన్నీ. ఈ కుక్క ఉందంటే అందరినీ భయపెట్టుద్ది కుక్క, I mean dog. చీ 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 చీ, అందరినీ భయపెడుతుంది ఫ్రెండ్స్. అసలు ఇది ఉందేమో అని చెప్పేసి వాటర్ తప్ప ఏమీ లేదు. స్నాక్స్ అంటే వేరే ప్లేస్లో ఉన్నాయి. సో ఇప్పుడైతే వీడికి ఇవ్వాలి. సో వాటర్ తాగుతున్నాను గైస్. ఇది గైస్ ఇవాళది. రేపైతే మీ గురించి నేను మంచిగా వీడియో పెడతాను, చూస్తూ ఉండండి. మా ఓడు పెద్ద బాటిల్ లేపలేక లేపుతున్నాడు గైస్ అసలు. చాలా. సో ఇది గైస్, మిగతా వీడియో నేను నెక్స్ట్ రేపు పోస్ట్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను. మంచిగా వాటర్ పడుద్ది, చూస్తే మీకే మంచిగా అనిపిస్తుంది. యాక్చువల్లీ వాటర్ చూడడానికి మ్యాక్సిమం చాలామంది వస్తారు, రాని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, వచ్చే ఉంటారు అమ్మలే వాటర్ ఫాల్స్కి.